ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాలం hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మన దేవుడు మరొక నెలలో ప్రవేశపెట్టిన నమ్మదగిన దేవుడు. ఆయన రెక్కలను నీడ మీ మీద ఉండునగాక. దేవుడు ఈ నెలంతా కృపతో మిమ్మల్ని నడిపించునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? మీ కొరకు అనుదినము ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. ఈ దైవ సందేశాలని దేవుని మాటల ద్వారా మీరు దీవించబడుతున్నట్టుగా అనేకులకి షేర్ చేస్తూ అనేకులు ఈ వాక్యాన్ని వినే అవకాశాన్ని కల్పిస్తున్న మిమ్మల్ని నా దేవుడు మర్చిపోవుటకు అన్యాయస్తుడు కాడు. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, తన్ను ఎవరైతే వెతుకుతారో, తనను ఎవరైతే వెంబడిస్తారో, తన వైపు ఎవరైతే చేతులెత్తుతారో అట్టి వారి మీదట ఆయన దయ చూపే దేవుడు. ఈ నెల ప్రారంభంలో నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, నీకైనా, నీ కుటుంబానికైనా, నీ పిల్లలకైనా, నీ మనుగడకు ఆయన దయ చూపాలి. దేవుని దయ లేకుండా ఒక్క క్షణం బ్రతకలేం. దేవుని దయ లేకుండా ఒక్క అడుగు వేయలేం. దేవుని దయ లేకుండా వండుకున్నది తిని ఆరాయించుకోవడం కూడా మన వల్ల కాదు. కనుక ఓ సేవకుడుగా నెల ప్రారంభంలో మనసారా మిమ్మల్ని దీవిస్తూ దేవుని దయ మీ మీద, మీ పిల్లల మీద తరతరాలు ఉండునుగాక. ఆ ప్రార్థనే చేస్తుంటాను. విలాప గ్రంథం 3వ అధ్యాయము 25వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయ చూపేవాడు. అంటే దేవుని దయ నీ మీదకి, నీ పిల్లల మీదకి రావాలి అంటే నువ్వు చేయాల్సింది ఏమిటంటే ఆయనను వెతకడం. బాగా ఆలకించండి. ఆయనను వెతకడం అంటే దయ చూపేవాడిని వెతుక్కుంటూ వెళ్ళడం. మనుషులు దయ చూపేవాడిని వెతుక్కుంటూ వెళ్ళడానికి బదులు మనుషుల దయ కొరకు వెతుక్కుంటూ వెళతారు. వాళ్ళ జీవితంలో ఇతడు ఉంటే మనకు చాలా మేలు జరుగుతుంది అని మనుషుల దయ వెతుకుతూ వెళతారు. మనుషుల దయ తప్పని నేను చెప్పడంలా, కానీ అది సంపూర్ణం కాదు, పరిపూర్ణం కాదు. కొంతమంది మనుషులు దయ చూపితే ఎన్ని మేలులు జరుగుతాయో, ఆ మరుక్షణమే వాళ్ళ కోపం వస్తే దయ సంగతి ఏమో కానీ నీ మీద అంతు చూసి తన ప్రతీకారాన్ని చూపడం మొదలు పెడతాడు. ఇంకో రకంగా చెప్పాలంటే దూషణలు మొదలవుతాయి, నీకు పలానప్పుడు ఇది చేశా అది చేశా అంటూ వాళ్ళు మాట్లాడుతుంటే తలదించుకోవాల్సి వస్తుంది నీకు. కానీ దేవుడు ఎవరి పట్ల దయ చూపినా ఏ రోజు కూడా నేను నీకు అంత చేశాను ఇంత చేశాననే మాట నోట రాదుగా. ఆయన దయా సమృద్ధి కలిగిన వాడు, కృపా సమృద్ధి కలిగిన వాడు, జీవ సమృద్ధి కలిగిన వాడు. అన్ని విషయాల్లో ఎంతైనా నీ మీద దయ చూపుతూనే ఉంటాడు. ఈ నెల ప్రారంభంలో ఓ సేవకుడిగా చెప్పగలిగిన మాట, నీ మీద నీ పిల్లల మీద ఆయన దయ సమృద్ధిగా ఉండాలి అనుకుంటే వెతకడం మొదలు పెట్టాలి. ఏం వెతకాలి, ఎక్కడున్నాడని బైబిల్ ఒక మాట ఉంది. మీరు మొదట దేవుని రాజ్యాన్ని నీతిని వెతకండి. ఎప్పుడైతే ఆ రెండింటిని వెతుకుతారో దేవుని రాజ్యము దేవుని నీతి ఈ రెండు నిన్ను ఆయన దగ్గరకు నడిపిస్తాయి. అప్పుడు ఆయన తన దయను నీ మీద కుమ్మరిస్తాడు. రెండోది ఏమిటో తెలుసా? నీవు వాక్యాన్ని జాగ్రత్తగా చదివి దాని ద్వారా నీవు శుద్ధీకరణ పొందుతూ వాక్యానుసారంగా ఆజ్ఞల మార్గంలో పరిగెత్తుతూ ఉంటే ఆయన నీ మీద దయ చూపడానికి ఇష్టపడతాడు. ఆయన ఆజ్ఞల మార్గం పరిగెత్తడం అంటే దేవుని వాక్యం అంటే ఆయన మాటేగా, దేవుని వాక్కు అంటే ఆయన చిత్తమేగా. నిన్ను ఆయన అనేది నేను ఎక్కడున్నాను అక్కడికి రండి అని అనడంలో అర్థం, నా చిత్తాన్ని వెంటనే మీరు నడవండి, నా మార్గంలో నా వెలుగులో మీరు ఉండండి. అంటే మనం వెలుగులోనూ దేవుని చిత్తంలో నడిస్తే ఆయన దయ మన మీద ఉంటుంది. మరొక మాట, ప్రార్థన ఉందిగా, ప్రార్థన చేస్తాం. మన ప్రార్థన ఆయన్ని సమీపించేట్టుగా చేస్తుంది. చాలాసార్లు చెబుతున్నాను, మీరు వింటున్నారు. ప్రార్థన మనను ప్రభు దగ్గరికి నడిపిస్తుంది, పాపం ప్రభుకు దూరంగా నడిపిస్తుంది. కనుక ఎంత మీరు ప్రార్థన చేస్తారో అంతగా ప్రభు దగ్గరకు వెళితే ఆయన నీ స్వరాన్ని వింటాడు, నీ ముఖాన్ని చూస్తాడు. ఆహా, నా జనుల ప్రార్థన నా చెవులలో చొచ్చనే అంటూ కదులుతాడు, కదిలించబడతాడు, కార్యాలు చేయడం మొదలు పెడతాడు. ప్రార్థన ద్వారా సమీపించు, వాక్యం ద్వారా సమీపించు. ఆయన వెతకడానికి దేవుని రాజ్యాన్ని నీతిని అనుసరించి మార్గంలో వెళ్ళగలిగితే తప్పనిసరిగా ఆయన నీ మీద దృష్టి నిలిపి నీ మీద దయ చూపుతాడు. దయ చూపితే మనుషుల దయ కంటే దేవుని దయ గొప్పదిగా. దయ చూపితే పిల్లలు దీవించబడతారు, నీకు ఆరోగ్యం కలుగుతుంది, రక్షణ భాగ్యం కలుగుతుంది, జీవం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. ఆయన ఐశ్వర్యం ఎంతున్నా అంతా నీకు దక్కుతుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు, ఈ నెల ప్రారంభంలో నీవు ఇచ్చిన వాగ్దాన మాటల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి. వీరి మీద, వీరి పిల్లల మీద, వాళ్ళు చేస్తున్న పని మీద నీ దయ నిలిచి ఉండాలి. పిల్లలందరి భవిష్యత్తు కొరకును, ఎదిగిన పిల్లల వివాహాల కొరకును, అనారోగ్యంతో ఉంటే వారికి విడుదల కలగాలి, కృంగి ఉంటే లేపబడాలి, ఒకవేళ కోర్టు సమస్యలుంటే పరిష్కరించబడాలి, భూ తగాదాలుంటే పరిష్కారం జరగాలి. అన్ని విషయాల్లో హస్తం తోడుగా ఉంచి రక్షణ భాగ్యం, ప్రార్థనా జీవితం, పవిత్రత, ఐక్యత, కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చి నెలంతా నీ దయ వారి మీద ఉంచి నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.